ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్భవన్లో గవర్నర్ రాధాకృష్ణన్ను కలిశారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న వివిధ బిల్లులపై గవర్నర్తో చర్చించే అవకాశాలున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నయమి, ముఖ్యమంత్రి సి CM Revanth Reddy కొద్దిసేపటి కిందటే రాజ్భవన్కు చేరుకున్నాడు. రాజ్భవన్లో గవర్నర్ రాధాకృష్ణన్తో ఆయన భేటీ అయ్యారు. దాదాపు పలు అంశాలపైన గవర్నర్తో ఆయన చర్చించే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా మంత్రివర్గ విస్తరణ పైన పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళిన రేవంత్ రెడ్డి అనే ముఖ్య నాయకులంతా కూడా మంత్రివర్గ విస్తరణ మీద కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించారు. దాదాపు కొలిక్కొచ్చినట్టుగా మనకు సమాచారం ఉన్నది. ఆరు ఆరుగురు మంత్రులకు సంబంధించి ఆరు మంది మంత్రులను ఎంపిక చేసే ప్రక్రియకు సంబంధించి గవర్నర్తో చర్చించే అవకాశం ఉండదని తెలుస్తుంది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలలో ప్రవేశపెట్టనున్న కొన్ని బిల్లులకు సంబంధించి కూడా చర్చకొచ్చే అవకాశం ఉండదని తెలుస్తుంది. గత ప్రభుత్వం నుంచి కూడా దాదాపు ఒక పన్నెండు బిల్లులు పెండింగ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పన్నెండు బిల్లులకు సంబంధించి కూడా గవర్నర్తో చర్చించనున్నట్లు సమాచారం ఉన్నది. అయితే ఓవరాల్గా తీసుకుంటే కూడా మంత్రివర్గ విస్తరణ, పెండింగ్ బిల్లులు ఈ రెండు ప్రధాన అంశాలుగా చెప్పవచ్చును. అదే అయితే అసెంబ్లీ సమావేశాలు అంటే ఈ ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జరిగిన బడ్జెట్ సమావేశాలు, తత్కాల బడ్జెట్ సమావేశాలకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలు వాయిదా వేయలేదు. రెండు రోజుల కిందట గవర్నర్ అసెంబ్లీ సమావేశాలను నిరవధిక వాయిదా వేస్తూ ఆదేశాలు జారీ చేశారు. అయితే ఇప్పుడు వెంటనే అసెంబ్లీ సమావేశాలు పెట్టేదానికి అవకాశము లేదు. మళ్ళా ఒక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయాలంటే కూడా మళ్ళా క్యాబినెట్ సమావేశం ఏర్పాటు చేసుకుని క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత గవర్నర్కు ప్రతిపాదించిన తర్వాత గవర్నర్ ఆమోదం తెలిపిన తర్వాతనే ఈ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించేదానికి అవకాశం ఉన్నది. అయితే ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పార్లమెంటు సమావేశాలలో ఈ బడ్జెట్కి సంబంధించి ఎలాంటి బడ్జెట్కి సంబంధించి ప్రవేశపెట్టే అవకాశాలు లేవు. మూడో తేదీకి అక్కడ పార్లమెంటు సమావేశాలు ముగుస్తున్నాయి. అయితే బడ్జెట్కి సంబంధించి అంటే మొదటి నాలుగు నెలలకు సంబంధించి మాత్రమే బడ్జెట్ ఆమోదము లభించింది. మిగిలిన ఎనిమిది నెలలకు సంబంధించి బడ్జెట్ మళ్ళా తిరిగి ప్రవేశపెట్టాల్సి ఉంది. ఈ నెల చివరి లోపల ఈ బడ్జెట్ సమావేశాలు పెట్టాల్సింది. అయితే కేంద్రంలో ఇప్పుడు మూడో తేదీన ముగిసిన తర్వాత తిరిగి మళ్ళా ఇరవై తేదీ తర్వాత కేంద్రంలో పార్లమెంటు సమావేశాలు తిరిగి సమావేశం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ సమావేశాలలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించనున్నారు. అక్కడ కేంద్రంలో బడ్జెట్ సమావేశాలు పెట్టిన తర్వాతనే ఇక్కడ రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించే అవకాశం ఉన్నది. అంటే కేంద్రం నుంచి నిధులు వాటా ఎంత వస్తుంది, ఏ అంశాలకు సంబంధించి ఎంత వస్తుంది, ఇక్కడ ఉన్న రాబడులకు సంబంధించి ఇక్కడ ఉన్న ఆర్థిక వనరులను దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ కేటాయింపులు చేయాల్సింది. దీని అంతటికి సంబంధించి తిరిగి అసెంబ్లీ సమావేశాలు నెలాఖరు లోపల నిర్వహించాల్సింది. దానికి సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా అదేవిధంగా ఎమ్మెల్సీలకు సంబంధించి అంటే గవర్నర్ కోటా ఎమ్మెల్సీలకు సంబంధించి చాలా కాలంగా పెండింగ్ ఉన్నది. అది న్యాయస్థానం పరిధిలో ఉన్నది. దానికి సంబంధించి కూడా గవర్నర్తో చర్చించే అవకాశం ఉంది. గత గవర్నర్ ఉండగా ఎమ్మెల్సీకి సంబంధించి ఆమోదం తెలిపిన తర్వాత ప్రమాణ స్వీకారం చేయకుండా న్యాయస్థానం నిలుపుదల చేసింది. దానికి సంబంధించి కోర్టులో కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు సమా అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసినట్లయితే అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా ధరణి పోర్టల్కి సంబంధించి ధరణి పోర్టల్ స్థానంలో భూమాత వ్యవస్థను ఒక ఆధునిక వ్యవస్థను తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. దానికి సంబంధించి అదేవిధంగా ఆర్ఓఆర్ చట్టం కూడా గతంలో ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చినప్పుడు కూడా ఆర్ఓఆర్ చట్టంలో సంబంధించి అమలు చేసేదానికి అవసరమైన విధి విధానాలు రూపకల్పన చేయకపోవడంతో ఆర్ఓఆర్ చట్టము ఒకవేళ తీసుకొచ్చినప్పుడు కూడా నిరుపయోగంగా అయింది. అదేవిధంగా భూ చట్టాలకు సంబంధించి దాదాపు నూట ఇరవై ఐదుకు సంబంధించి భూ చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలన్నీ కూడా ఏదన్నా ఒక చట్టం కింద ముందుకెళ్లాలంటే ఇంకో చట్టం అడ్డు తగులుతుంది కాబట్టి వీటన్నిటిని కూడా ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి కొత్త చట్టం తీసుకురావాలని ప్రభుత్వం యోచిస్తుంది. దీనికి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది. ఇలా వివిధ అంశాల మీద చర్చించేదానికి సీఎం రేవంత్‌రెడ్డి గవర్నర్తో భేటీ అయ్యారు. దాదాపు గంట పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీడియాకు కూడా వివరించే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. Over to studio.